హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మన షాప్ వచ్చేసి శ్రీ ధనలక్ష్మి క్లాత్ అండ్ మెటీరియల్ అండి. విజయవాడ ప్రసాదంపాడు వికాస్ స్కూల్ రోడ్లో ఉంటుంది. మా వ్యాపార అభివృద్ధికి సహకరించిన మా కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా మరి ఒకసారి ధన్యవాదాలండి. అలాగే రంజాన్ స్పెషల్ ఆఫర్స్ అండి. ఇప్పుడు అన్నీ కూడా బ్లౌజ్ కలెక్షన్, రెడీమేడ్ బ్లౌజెస్ అండి. ఇవన్నీ కూడా మగ్గం వర్క్ లాగా ఉంటాయండి. స్టోన్ వర్క్ ఉంటుంది, ఇలా థ్రెడ్ వర్క్ వస్తుంది. చూడండి, గోల్డ్ థ్రెడ్ వర్క్ అండి. ఇలా పూస కూడా ఉంటుంది, పూస డిజైన్ ఉంటుంది. మగ్గం వర్క్ అండి, ఫుల్ వర్క్ ఉంటుందండి. చూడండి, టూ హ్యాండ్స్కి కూడా హెవీ వర్క్ ఇచ్చారు. ఇలా గోల్డ్ థ్రెడ్ వర్క్ ఇచ్చారండి. స్టోన్ వర్క్ వస్తుంది. ఇలా టైజిల్స్ కూడా ఉంటాయండి. బ్యాక్ నెక్ డిజైన్ అండి ఇది. చాలా బాగుంటాయండి. రెడీమేడ్ బ్లౌజెస్ అండి. రేటు ఎలా ఉంటుందో గెస్ చేయండి మీరే. ఇవన్నీ కూడా ఐదు వేలు ఆరు వేలు అలా ఉంటాయండి. మనం మగ్గం వర్క్ చేపిస్తే కనుక చాలా రేటు తీసుకుంటారు. ఇలా రెడీమేడ్ బ్లౌజెస్ అండి. మన దగ్గర అవైలబుల్గా ఉన్న కలర్ చూపిస్తానండి. చూడండి, హ్యాండ్కి ఎలా వచ్చిందండి వర్క్, స్టోన్ వర్క్ అండి. ఇదంతా కూడా సన్నగా స్టోన్ వర్క్ వచ్చింది. ఇలా గోల్డ్ థ్రెడ్ వర్క్ వచ్చిందండి. ఫుల్ హ్యాండ్ మొత్తం కూడా ఇలా వర్క్ ఇచ్చారండి. చుట్టూతా కూడా, పై వరకే కాకుండా చుట్టూతా హ్యాండ్ చుట్టూతా కూడా మనకు వర్క్ ఇచ్చారు. హెవీ వర్క్ అండి. చూడండి ఎలా బాగుందో, ఎంత చక్కగా ఉందో అండి. నీట్గా ఉంది. వర్క్ కూడా చాలా బాగా చేశారు. ఫ్రంట్ బ్యాక్ కూడా హెవీ డిజైన్ ఇచ్చారండి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ కలర్స్ అండి. మన లైవ్ వీడియోలు అందరూ కూడా చక్కగా చూస్తున్నారు. మన కస్టమర్లు అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారండి. అలా సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా మరి ఒకసారి ధన్యవాదాలు. చూడండి, సిల్వర్ అండి. సిల్వర్ పైపింగ్ థ్రెడ్ వర్క్ లాగా ఇచ్చారండి. స్టోన్ వర్క్ అండి. చూడండి, నెక్ దగ్గర ఎంత హెవీ డిజైన్గా ఇచ్చారు. ఇదిగోండి చూడండి, నెక్ డిఫరెంట్గా ఇచ్చారండి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా సైజులు ఉంటాయండి. ఫార్టీ లోపే ఉన్నాయి సైజులు, పెద్దవి లేవండి. ఫార్టీ లోపే ఉన్నాయి. మనకి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ పంపించండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేయబండి అండి. మీరు ఏ బ్లౌజ్ కావాలో చెప్తే కనుక దాని సైజు మెన్షన్ చేస్తాము. మనకు కావాలంటే తీసుకోవచ్చు, లేకపోతే లేదండి. చూడండి, ఫ్లవర్ డిజైన్ అండి. థ్రెడ్ వర్క్తో ఎంత నీట్గా చేశారో చూడండి. ఇదంతా కూడా సన్న డిజైన్ అండి, స్టోన్ వర్క్ అండి. ఇదే వచ్చేసి మనకి గోల్డ్ థ్రెడ్ వర్క్ వచ్చిందండి, ఫ్లవర్ డిజైను. చూడండి, అక్కడక్కడ కూడా బుటా డిజైన్ ఇచ్చారు, ఫ్లవర్ డిజైను. ఫ్రంట్ బ్యాక్ కూడా ఫుల్ వర్క్ అండి ఇది. కాదు, ఇది సైజు చాలా చిన్నగా ఉందండి. మనకు కావాలంటే కనుక చూసి చెప్తాము. మనకి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి పెట్టారనుకోండి, సైజు మెన్షన్ చేయడం జరుగుతుంది. ఇది ఓన్లీ థర్టీ టూ సైజు మాత్రమేనండి. థర్టీ టూ అండి ఇది సైజు.
చూడండి వర్క్ అండి, అన్నీ కూడా హెవీ వర్క్ వచ్చాయండి. ఇది సీక్వెన్సీ వర్క్ వచ్చిందండి. ఇది థ్రెడ్ వర్క్, సీక్వెన్సీ వర్క్ అండి. నెక్ కూడా చూడండి ఎలా ఇచ్చారు, నెక్ సూపర్గా ఇచ్చారండి. నెక్ డిజైన్ కూడా చాలా బాగున్నాయి. ఫ్రంట్ బ్యాక్ కూడా హెవీ వర్క్లు అండి ఇవన్నీ కూడా. ఇలా టైజిల్స్ కూడా వస్తాయండి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. మూడు బ్లౌజులు తీసుకున్న వారికి, త్రీ పీసెస్ తీసుకున్న వారికి మాత్రం ఫ్రీ షిప్పింగ్ అండి. సీక్వెన్స్ వస్తుంది. చూడండి స్టోన్ వర్క్ అండి. ఇలా పూస వర్క్ కూడా వచ్చింది, ఫ్లవర్ లాగా వచ్చిందండి. ఇదిగోండి హ్యాండ్ చూడండి, హ్యాండ్స్ చాలా బాగా హెవీగా ఇచ్చారండి. ఈ స్టోన్స్కు మనం ఇలా సెట్ చేయాలంటేనే బోల్డ్ అవుతుందండి. మగ్గం వర్క్ లాగా ఉందండి. ఇదిగోండి నెమల పింఛన్ డిజైను చాలా బాగుందండి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. నెక్ దగ్గర కూడా చూడండి హెవీ డిజైన్ ఇచ్చారండి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి, లిమిటెడ్ స్టాక్ అండి. ఇది బ్లాక్ థ్రెడ్ వర్క్ ఇచ్చారండి, సీక్వెన్సీ వస్తుంది. ఇదిగోండి హ్యాండ్స్, రెండు హ్యాండ్స్ కూడా ఫుల్గా హెవీ వర్క్ అండి, ఫుల్ అండి. మామూలుగా ఒక్కోసారి మనకి హ్యాండ్ కనబడేంతవరకే వర్క్ చేస్తారండి, ఇది అలా కాదండి, ఫుల్ వర్క్ వచ్చింది. నెక్ కూడా హెవీగా ఇచ్చారండి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి, లిమిటెడ్ స్టాక్ అండి. చూడండి ఆల్ ఓవర్ మొత్తం కూడా థ్రెడ్ వర్కేనండి, అక్కడక్కడ సీక్వెన్స్ ఇచ్చారండి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇది కూడా హెవీ వర్క్ వచ్చిందండి, స్టోన్స్ ఇచ్చారు. ఇదిగోండి చూడండి ఫ్లవర్ డిజైన్ ఎలా ఇచ్చారు. ఆల్ ఓవర్ మొత్తం కూడా హెవీ డిజైన్ ఇచ్చారండి, ఫ్రంట్ బ్యాక్ అండి. మనకి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి పెడితే కనుక సైజ్ ఏంటి అనేది మెన్షన్ చేస్తామండి. మనకు కావాలంటే తీసుకోవచ్చు, లేకపోతే లేదండి. ఇదిగోండి బ్లౌజులు హ్యాండ్స్కి మాత్రం ఫుల్ వర్క్ ఇచ్చారండి, హెవీ వర్క్, థ్రెడ్ వర్క్ అండి, గోల్డ్ థ్రెడ్ వర్క్ అండి. చూడండి నెక్ దగ్గర కూడా ఫుల్ డిజైన్ ఇచ్చారు. ఫ్రంట్ బ్యాక్ కూడా సూపర్గా ఉందండి. ఆల్ ఓవర్ మొత్తం కూడా హెవీ డిజైన్స్ అండి ఇవి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. త్రీ బ్లౌజ్ తీసుకున్న వాళ్ళకి మాత్రం ఫ్రీ షిప్పింగ్ అండి. మూడు తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగు. మనకి ఏది కావాలో చెప్తే కనుక దాని సైజు మెన్షన్ చేయడం జరుగుతుందండి. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ మొత్తం కూడా సీక్వెన్సీ వస్తుందండి, వైట్ అండి, సీక్వెన్స్ అండి. ఆల్ ఓవర్ మొత్తం కూడా ఒకేలాగా ఉంటుంది. ఇది థర్టీ సిక్స్ సైజ్ అండి ఇది. చూడండి హ్యాండ్స్కి ఎలా ఇచ్చారో డిజైను, పద్మం డిజైన్ లాగా ఉందండి. ఏదో చక్కగా మల్టీ కలర్ లాగా కూడా ఉందండి, షైనింగ్గా ఉంది. ఇది ప్లాస్టిక్ మిర్రర్ వచ్చిందండి అక్కడక్కడ.
ఆల్ ఓవర్ మొత్తం కూడా ఇలా డిజైన్ ఇచ్చారండి. హ్యాండ్స్కి మాత్రం ఫుల్ డిజైన్ ఇచ్చారు. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి, స్టాక్ ఉన్నంత వరకేనండి. ఇది సిల్వర్ థ్రెడ్ వర్క్ అండి. అక్కడక్కడ కూడా స్టోన్స్ ఇచ్చారండి. ఫ్లవర్ దగ్గర స్టోన్స్ వర్క్ చేశారు. ఫ్రంట్ బ్యాక్ నెక్ కూడా ఫుల్ డిజైన్ ఇచ్చారండి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. సీక్వెన్స్ అండి ఇది. నెక్ చూడండి ఎంత డిజైన్ హెవీగా ఇచ్చారు. చూడండి ఫ్లవర్ లాగా ఇచ్చారు. విత్ టెజిల్స్ కూడా వస్తాయండి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి, లిమిటెడ్ స్టాక్ అండి. ఈ డిజైన్ ఇందాక కలర్ వేరే కలర్ వచ్చిందండి. చూడండి సీక్వెన్సీ వచ్చింది. హ్యాండ్స్ మొత్తం కూడా హెవీ డిజైన్ వచ్చిందండి. స్టోన్ వర్క్స్ వస్తుంది. అలాగే సీక్వెన్సీ కూడా వర్క్ వచ్చిందండి. నెక్ దగ్గర కూడా డిజైన్ వచ్చింది. ఫ్రంట్ బ్యాక్ కూడా బాగుందండి. ఫుల్ వర్క్ ఇచ్చారండి టూ సైడ్ కూడా. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. అన్నీ కూడా స్టోన్ వర్క్స్, థ్రెడ్ వర్క్స్ అయినండి. నెక్ కూడా ఫుల్ డిజైన్ ఇచ్చారండి. కింద కూడా ఫ్లవర్ డిజైన్ లాగా ఇచ్చారు. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇది కూడా ఆల్ ఓవర్ సీక్వెన్స్ ఏనండి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి, లిమిటెడ్ స్టాక్ అండి. ఇదిగోండి చూడండి వర్క్ ఎలా ఇచ్చారు. థ్రెడ్ వర్క్ అండి, సీక్వెన్స్ అండి. హ్యాండ్స్కి ఫుల్ డిజైన్ ఇచ్చారండి. ఇదిగోండి హ్యాండ్స్ రౌండ్గా మొత్తం కూడా ఫుల్ డిజైన్ ఇచ్చారండి. హ్యాండ్స్కి ఒక్కొక్క చోట అయితే కనబడేంతవరకే హ్యాండ్స్కి డిజైన్ వేసి మొత్తం ప్లెయిన్ ఇస్తారు. అలా కాకుండా మొత్తం కూడా మనకి హెవీ డిజైన్ ఇచ్చారండి. చూడండి గోల్డ్ థ్రెడ్ వర్క్ అండి. నెక్ దగ్గర కూడా ఫుల్ డిజైన్ ఇచ్చారండి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. మూడు బ్లౌజులు తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అండి. త్రీ పీసెస్ తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ అండి. నెమలి పింఛన్ డిజైన్ అండి. చూడండి పట్టు శారీల మీదకైతే చాలా బాగుంటాయండి. ఫ్యాన్సీ శారీస్కి పట్టు శారీస్కి అయితే చాలా బాగుంటాయి. కలర్ మ్యాచ్ అయితే మాత్రం ఎవరు కూడా వదిలిపెట్టరు. మ్యాచ్ అవ్వకపోతే మనం ఏం చేయలేమండి. మ్యాచ్ అయితే మాత్రం చాలా బాగుంటాయండి. సూపర్గా ఉంది కలెక్షన్ మాత్రం. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఆల్ ఓవర్ సీక్వెన్స్ అండి. బ్లౌజ్కి హ్యాండ్స్కి మొత్తం కూడా ఇలా డిజైన్ వచ్చిందండి. ఇది ప్లాస్టిక్ మిర్రర్ వర్క్ వచ్చిందండి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇంకా సూపర్ కలెక్షన్ అండి. ఈ బ్లౌజ్ అయితే ఇంకా సూపర్గా ఉంది. హెవీ వర్క్ ఇచ్చారండి. ఇలా ఫ్లవర్లో మళ్ళీ మనకి పూస కూడా వచ్చిందండి. గోల్డ్ థ్రెడ్ వర్క్ అండి, పూస వర్క్ అండి. అబ్బాబ్బా ఏముందండి, మ్యాంగో డిజైన్ లాగా ఇచ్చారు హ్యాండ్స్ మీద. ఫుల్ వర్క్ అండి ఇది.
ఇదిగో చూడండి, బ్యాక్ కూడా ఫుల్ వర్క్ ఇచ్చారండి. మ్యాంగో డిజైన్ వేసారు ఇక్కడ కూడా. అసలు హెవీ వర్క్ ఇచ్చారండి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇది కూడా థర్టీ టూ అలానే ఉంటుందండి సైజు. మనకి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ పంపించండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేయబండి అండి. కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. మనకి ఏ బ్లౌజ్ కావాలంటే అది కనుక స్క్రీన్ షాట్ పెడితే ఏ సైజు ఉన్నదో చెప్తామండి. మనకు కావాలంటే తీసుకోవచ్చండి, లేకపోతే లేదు. ఇదిగోండి హ్యాండ్స్కి చూడండి ఎలా ఇచ్చారో వర్క్, థ్రెడ్ వర్క్ అండి, స్టోన్ అండి. నెక్ దగ్గర కూడా ఫుల్ డిజైన్ అండి. హ్యాండ్స్కి కూడా ఫుల్ డిజైన్ అండి. బ్యాక్ నెక్ అండి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. మూడు బ్లౌజులు తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేయబండి అండి. కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. మనకి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ పంపించండి. చక్కగా మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు మెన్షన్ చేయండి. అది ఉంది లేనిది చెప్పడం జరుగుతుంది. మనకు కావాలంటే కనుక <clears throat> ఎక్కడికైనా కొరియర్ చేస్తామండి. కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. మూడు బ్లౌజులు కొన్న వాళ్ళకి మాత్రం ఫ్రీ షిప్పింగ్ అండి. అలాగే మరి ఒక లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అందరికీ నమస్తే.